హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. రోజు ఉదయం లేచిన తర్వాత షెడ్కి రావాల్సి వస్తుందన్న. వచ్చేటప్పుడు ఏమనిపిస్తుంది అని అంటే, నా ఫీలింగ్ చెప్తున్నాను, అందరిది చెప్తలేను. అమ్మ రోజు ఏంది జరసేపు అయినా పోదాము, ఈ ఎవరైనా చేస్తే బాగుండు అనే ఫీలింగ్ వస్తుంది అప్పుడప్పుడు. ఎందుకంటే రెగ్యులర్ ఒకటే వర్క్ అవుతుంది అన్న, రొటీన్. ఇంకోటి ఫ్రెండ్స్ దగ్గర ఉన్నా లేకపోతే ఏదైనా పార్టీలకు వెళ్ళినా దావతులకు వెళ్ళినా ఖచ్చితంగా వీడి దగ్గరికి రావాల్సి వస్తుంది. ఇంకా ఇప్పుడు కొత్తగా వచ్చేటోళ్ళు అయితే నేనైతే ఒకటే చెప్దాం అనుకుంటున్నాను, కొత్తగా వచ్చే వాళ్ళకు డైరీ ఫామ్ పెట్టాలి అని అనుకున్న వాళ్ళకు ఓపిక ఎంత ఉంటే అంత బాగా అన్న. ఎందుకంటే పెట్టిన తర్వాత ఇప్పుడు పెట్టేటప్పుడు ఎట్లుంటుంది అంటే ఇవన్నీ ఆలోచించమన్నా, ఏమో ఎట్లుంటుంది అంటే వీడియోలు చూసి వస్తున్నాం కాబట్టి వాళ్ళు చేస్తుర్రు మనం చేయలేమా అనే ఫీలింగ్తో వస్తాము. ఇంకోటి ఏంటంటే మనం పెట్టేటప్పుడు ఏ వేలో పెడతామనంటే పాలు పిండుదాం, అమ్ముకుందాం, పైసలు వస్తాయి, కథం. ఇవే రెండే లేకపోతే మూడు ఆలోచనలతోనే వస్తాం షెడ్లోకి వచ్చేటప్పుడు, అంటే డైరీ ఫామ్లోకి వచ్చేటప్పుడు. నేను వాళ్ళకి చెప్తున్నా, డైరీ ఫామ్లో చాలా ఇబ్బంది ఉంటుంది. పాలు తీసుకున్నాడు అమ్ముకున్నాడు కాకుండా ఇంకా మనకు తెలియని విషయాలు చాలా ఉంటాయి. ఆ తెలియని విషయాలు ఏంటంటే పొద్దున నాలుగు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు మనకు షెడ్ల పని ఉంటుంది. అది ఎట్లా అని అంటే పెండ తీయడం కానీ, షెడ్డు నూకోవడం కానీ, బర్రెలను కడగడం కానీ, లేక మేత కోయడము, లేదంటే ఇంకా వీటిని బయట మేపుకొచ్చుకోవడం మేపుకురావడం కానీ ఇట్లాంటి పనులు ఉంటాయి. ఇక లేదు నేను మెల్లగా పోతా, కొంచెం లేట్ అయిపోతా అని అంటే కొంచెం లాస్ వస్తుంది అన్న, ఖచ్చితంగా. కొంచెం కాదు, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అది ఎట్లా అని అంటే నేను నేను మీకు రోజు చూపిస్తూనే ఉన్నా కదన్న, నేను ఆల్రెడీ లైవ్ పెడుతూనే ఉన్నా. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చేటోళ్ళు ఉంటే ఖచ్చితంగా చూసుకొని రండి, ఎట్లా నేను ఎట్లా మెయింటైన్ చేస్తున్నా ఏందనేది. అన్న చేనులో మేపుతున్నావు అని ఇలా అనొచ్చు, లేదు ఇది కోసిన గడ్డి క కట్టెలకు ఇట్లా వచ్చింది పైకి, అందుకే ఇది మొత్తం నీట్గా కావాలి అన్నట్టు మేపుతున్నా. ఇంత పెట్టు నీళ్ళు వచ్చినా కానీ ఇక్కడ తొందరగా స్పీడ్గా లేస్తుంది, ఎందుకంటే లాస్ట్ అంటే అన్ని నీళ్ళు ఒకటేసారి వచ్చి ఇక్కడ నిలబడతాయి, అందుకని చెప్పి ఇక్కడ మేపుతున్నా. అట్లనే మీకు వీడియో ఎక్స్ప్లెయిన్ చేసేలా బాగుంటుందని చెప్పి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఎందుకంటే ఓపిక చాలా ఇంపార్టెంట్ అన్న డైరీ ఫామ్లో. ఇక పండుగ ఉంది, నేను తర్వాత వచ్చి మేపుతా, లేదంటే ఇంకేదో ఫంక్షన్ ఉంది, ఆడ పని అంతా అయిపోయిన వచ్చినాక వీటిని చూసుకుంటా అంటే పాలు పాల దిగుబడి తగ్గుతుంది, తర్వాత లాస్ కావాల్సి లాస్ కావాల్సి వస్తుంది. ఎందుకంటే మళ్ళీ అవి రికవరీ కావాలంటే మళ్ళీ ఒక వారం పడుతుంది అన్న మనకు పాలు కంటిన్యూ చేయాలనంటే. అంటే ఎప్పుడు ఇచ్చేటన్ని మళ్ళీ ఇవ్వాలనంటే, లేదంటే అవి బక్కగా కావడము, కట్టకపోవడము, ఇట్లాంటివి బాగానే ఉంటాయి డైరీ ఫామ్లో. మనకి ఇవన్నీ తెలియక మనం యూట్యూబ్లో చూసి ఏ డైరీ అంటే ఏమున్నది పాలు పిండుకున్నాడు అమ్ముకున్నాడు అంతే అంటాము. కానీ మెయింటైన్ చేస్తున్న కొద్దీ మనకు ఒక్కొక్కటి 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 అర్థమవుతుంది అన్న. నాకు ఇవి తెలియనికే సంవత్సరం పట్టింది, ఇంకా కొన్ని విషయాలు తెలియనే తెలియదు. అందుకే కొత్తగా వచ్చేటోళ్ళు మాత్రం జాగ్రత్త అన్న, ఎంత ఓపిక ఉంటే అంత బాగా. ఇక వీటికి ఇంకోటన్నా పెద్ద మనుషులు ఒక మాట చెప్తారు, బ బర్రెలకు ఒక బాంచానని. అట్లా ఉండే ఓపిక ఉంటే మాత్రమే రండి. ఇక అన్నిటినీ ఇడిచిపెట్టుకోవాలి, మెయిన్ పాయింట్ అది. నేను అన్నీ వదిలేసుకొని డైరీ ఫామ్ దగ్గరనే ఉండగలుగుతా అనుకున్న వాళ్ళు రండి. ప్రజెంట్ ఇప్పుడు నా దగ్గర నాలుగు ఉన్నాయన్న, నాలుగు దుడ్డ పిల్లలు ఉన్నాయి, దుడ్డ పిల్లలు షెడ్లు ఉన్నాయి. మీకు రెగ్యులర్ నేను వీడియోలల్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నా. కొత్త వచ్చే వాళ్ళకి ఖచ్చితంగా నా వీడియోలు ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే ఎట్లుంటుంది డైరీ ఫామ్ అంటే ఎట్లుంటుంది, డైలీ ఎట్లా వర్క్ ఉంటుంది, నేను ఏమేమి చేస్తున్నా, నేనేం కొత్తగా ఏం చూపిస్తలేనన్నా. దానాలు ఇంత పెట్టాలి అంత పెట్టాలని ఇలా నేను ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తలేను. నేను చేసే కష్టాన్ని మీకు చూపిస్తున్నా. ఒకవేళ కొత్తగా వచ్చేటోళ్ళకు మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. నా నుంచి అయినంత వరకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటా. సపోర్ట్ అంటే మన మనీ పరంగా అట్లా కాదన్న, ఈ బర్రెల దగ్గర ఎట్లుంటుంది, ఏంది, ఎట్లా కష్టపడాలి, మనం ఎట్లా మెయింటైన్ చేయాలి, ఒకవేళ షెడ్డు పెట్టేటప్పుడు గడ్డి మనం ఎన్ని రోజుల ముందు పెట్టుకోవాలి, తర్వాత షెడ్ ఎట్లా వేసుకోవాలి. నేనైతే కొత్తగా వచ్చేటోళ్ళకు మాత్రం షెడ్డు మాత్రం పెద్ద ఏయ్ ఎక్కువ వేయకుండా అని చెప్తా. పెద్ద మొత్తంలో మాత్రం షెడ్ వేయకుండా చిన్నగా షెడ్ వేసి బర్రెలను ఎక్కువ తెచ్చుకున్న తర్వాత తర్వాత నీట్గా బర్రెలను షెడ్ ఎక్కువ వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు అప్పుడు. కానీ డైరీ ఫామ్ పెట్టాలంటే ఓపిక ఉండాలి. ఎవరినో పెడతాము తర్వాత మేము చేస్తాము అని కాకుండా లేబర్ని పెట్టుకున్నా పర్లేదు, ఎక్కువ బర్రెలు ఉన్న వాళ్ళు వాళ్ళతో పాటు మనం గిలంగా ఉండాలన్నా అప్పుడే మన షెడ్ డెవలప్ అవుతుంది. లేదంటే వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళు చూసుకుంటారు, మనం ఇక తర్వాత చూసుకుందాము, మన ఓన్లీ పాలే చూసుకుందాము అంటే కాదు. బర్రె దగ్గర ఉండి బర్రె కండిషన్ అంటే మనకు బర్రె మనకు తెలిసిపోతుంది అన్న మనం. ఎందుకంటే మనం బర్రె దగ్గర కనీసం అంటే ఇప్పుడు బర్రెని తెచ్చేటప్పుడు అది ఎట్లుంది, అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, మనం మేత ఎట్లా పెట్టాలి, దాన్ని ఎంత పెట్టాలి అనేది. అందుకే చెప్తున్నా, డైరీ ఫామ్ పెట్టేటోళ్ళు ఖచ్చితంగా ఓపిక ఉంటేనే డైరీ ఫామ్ పెట్టండి. నాకు ఓపిక ఉంది, నేను చేయగలుగుతా అని అనేవాళ్ళు ఖచ్చితంగా డైరీ ఫామ్లో సక్సెస్ అవుతారు. లేదు నేను ఇక కొంచెం తర్వాత వచ్చి మేపుతా అట్లా అనేటోళ్ళకు చాలా ఇబ్బంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైనా పని ఉందనుకో, ఎవరికైనా పని ఉంటే ఫోన్ చేసి అరే ఏడున్నావు దా అని పిలుస్తాం. వీటికి ఎట్లా కాదు కానీ మనం నోరు లేని జీవాలు మనం కట్టేసి అట్లనే ఉంటాయి, మనం వేసే తింటాయి, లేదంటే లేదు. ఒకవేళ అవిటి దగ్గరనే ఫోన్ ఉండి అవిటికి మాటలు వస్తే మాత్రం మనల్ని ఎంత తిడుతుండోనన్న టయానికి ఫోన్ చేసి ఇంకెప్పుడు మేత వేస్తావురా అని ఫోన్ చేస్తుండే అట్లుంటుంది. అంత అంటే మనం లేవబుద్ధి కాదన్న, నేను నిజంగా చెప్తున్నా, పొద్దున లేవబుద్ధి కాదు, పాలు పోసి వచ్చిన తర్వాత మళ్ళీ చేనుకు రాబుద్ది కాదు. ఏ ఎప్పుడు ఏంది ఒకటే పని, ఎవరైనా చేస్తే బాగుండు అనిపిస్తుంది. అట్లాంటప్పుడే మనం కొద్దిగా ఆలోచించుకొని వర్క్ చేసుకోవాలన్నా, అంటే ఓపిక తెచ్చుకోవాలి. ఏదైనా సరే మనమే చేయాలి, మనతోనే ఉంది అని మన డైరీ ఫామ్ మనమే చేసుకోవాలని చెప్పి కొద్దిగా ఓపిక తెచ్చుకొని మనం చేస్తే బాగుంటుంది. నేను కొత్తగా వచ్చేటోళ్ళకి మాత్రం ఫుల్ సపోర్ట్ చేస్తాను. అంటే ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి అన్న, ఏదైనా చిన్న అంటే బర్రె విషయమే కానీ ఇంకా మన, ఎందుకంటే నాకేం ఎక్స్పీరియన్స్ లేదు, కానీ మనకు నాకు తెలిసిన అంటే నా ఛానల్లో తెలిసిన వాళ్ళు చాలామంది వాళ్ళతో మీకు పరిచయం చేస్తా, వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు. బర్రెని ఎలా చూసి తీసుకోవాలి, ఎట్లుంటే బాగుంటుంది, మనం ఎట్లా చేయాలి, బర్రె కండిషన్గా ఉండాలంటే ఏం చేయాలనేది చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు నాకు ఇప్పుడు చెప్తున్నారు కాబట్టి నేను మీకు చెప్పగలుగుతున్నా. హే లచ్చు, ప్లీజ్ ఎవరైనా సబ్స్ సపోర్ట్ చేయ సారీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి అన్న. ప్లీజ్ వాచ్ మొత్తం, అంటే నా వీడియో లాంగ్ వీడియోలు మొత్తం కంటిన్యూ చూడండి అన్న, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, bye bye friends. అందరికీ నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. ఇప్పుడు మనం నలభై మూడు వేల సబ్స్క్రైబర్లకు దగ్గరగా ఉన్నాము. Thank you, bye.